హాయ్ అండి, నేను ఈరోజు హోమ్ మేడ్ సోప్స్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సింది సోప్ బేస్, ఇలాంటి ఒక మౌలు. మౌలు లేదంటే ఐస్ క్రీమ్ బౌల్స్ అయినా పర్వాలేదు, వాటితో కూడా చేసుకోవచ్చు. నేనైతే నాకు మచ్చలు ఉన్నాయి కాబట్టి మచ్చలు తగ్గడానికి, ఇంకా మీకు చూపించడానికి, మొటిమలు తగ్గడానికి, మాయిశ్చరైజింగ్ కోసం ఇలా నాలుగైదు రకాల సోప్స్ అయితే తయారు చేశాను. హెయిర్ రిమూవర్ సోప్ కూడా నేను ఎలా చేశాను, దేంట్లో ఏమేం కలప కలిపితే ఎలాంటి ఫలితం వస్తుంది అనే విధంగా నేను అన్ని సబ్బులు చేశాను, చెప్పాను కూడా ఏ విధంగా చేయాలో. వీడియో తప్పకుండా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి, ఈరోజు నేను ఇంట్లోనే సోప్ తయారు చేసుకోబోతున్నాను. దానికోసమని నేను ఒక సోప్ బేస్ తీసుకున్నాను, అంతేకాదు మౌల్ కూడా తీసుకున్నాను. నాలుగైదు రకాల సబ్బులు అయితే తయారు చేస్తున్నానండి. హెయిర్ రిమూవ్ అవడానికి, స్కిన్ మాయిశ్చరైజర్ అవ్వడానికి, ఇంకా మొటిమలు తగ్గడానికి, మచ్చలు తగ్గడానికి, ఇలా దేనికది సపరేట్గా తయారు చేశాను. దీంట్లో ఏమి వాడాను, ఎలా చేశాను తెలుసుకోవాలంటే నా ఫుల్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది ఏ సోప్లో ఏం వాడాను, ఏది దేనికి పనికొస్తుంది అని. తప్పకుండా నా వీడియోస్ చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.